ఆంధ్ర నుంచి ఆంధ్ర కొనస్టిట్యూన్స్ సన్యాసి నాయుడు శీకర్ సుబాని మన తెలంగాణ నుంచి శివనాగరాజు కేసు అక్కడ మన తీసుకుంటుంది నాగలక్ష్మి

ఏమైనా మనం మంచిగా చూస్తూ ఉంటారు కదా మీరు మీరు గొడవ పడి నా వర్క్ ఏమైనా చెప్తారు పై కట్టు కాదని చెప్పిన అయినా కూడా వాళ్ళు పంతమంది పోయి పైలన్న పడేదికి సర్లే అని వేరే ఉమ్మడి తీసుని ఇంకో హరికాన్స్టేబుల్ని మేము పెట్టుకొని అడిగిస్తున్నా అనిపిస్తా ఉంటే మేము చెయ్యము మేము చెయ్యము ఇంకో నేను అని వాళ్ళని కూడా తిట్టడం హ్యాసమయ్య కలిసి ప్లేస్ వాళ్ళకు స్టేషన్ దగ్గర అన్నీ ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్ ఇషరతుండ్రు వాళ్ళ బ్రదరు నమస్తే తెలంగాణ రిపోర్టర్లు రాము శరతు ఇంటెలిజెన్స్ కాన్స్టేబుల్ శరత్ స్టేషన్లోకి వచ్చి ఈ శివనారాజు సన్యాసి నాయుడు ఇలా పక్కన కూర్చొని స్టేషన్లో ఉన్న రికార్డ్స్ అన్నీ స్టేషన్ విషయాలన్నీ ఇంటర్జెన్స్ కాన్స్టల్ వాళ్ళ దగ్గర ఎక్కి రాపిస్తారు అవన్నీ అబద్ధాలు కావాలని వీళ్ళే రాపిస్తారు ఈ విషయాలన్నీ సిఏ గారు చెప్తే సిఏ గారు కూడా నన్నే హెరాస్మెంట్ వాళ్ళ మాట నన్నీ ఈ విషయాలన్నీ మళ్ళీ డిఎస్ గారికి ఒక రిపోర్ట్ రూపంలో డిఎస్ గారికి పెట్టిన ఆయన పట్టించుకోలేదు ఏమో చెప్తే పట్టించుకోలేదు నా మాట విన్నాడు అంత చెప్పవద్దు కానీ వాళ్ళంతా చేసి కదా ేట్ సో ఇక కలవడానికి పోయినా కూడా కూర్చొని మంచిగా పడకపోవడం నీళ్ళు పెట్టించి మార్చి మాట్లాడడం ఈ విషయాలన్నీ కూడా నేను ఎస్పీ గారు ఎస్పీ గారు కానిస్టేబుల్ కూడా పెట్టినా పెట్టి ట్వంటీ ఫైవ్ డేస్ అయితే ఇప్పటివరకు దాని యాక్షన్ లేదు గారు కూడా చెప్పిన చూద్దాం సార్ వచ్చినాక ఎస్పీఆర్ లీవ్లో ఉన్నాడు వచ్చినాక చెప్దాం వాళ్ళని ఏదో చేద్దాం సార్ కూడా అన్నాడు సార్ ఆ బాసెస్ అయితే లేని రోజు రోజు ఇవ జరుగుతుంది సీఏ గారు చిన్న చిన్న వాళ్ళకి కూడా మేము కూడా కావాలి క్లోతస్ పంపిస్తే చిన్న చిన్న కారణాలు కానీ కిటం పంపడం இந்த சல மாசரிய சாம்ப்ஷனா சின்ன சென்னை ஊட ரிமாஸ்ல இருந்து கிரெடன்ட் மாத்த வந்தான் நான் நம்ம கடாவை வேண்டியது காவனே ஹஸ் வேண்டியது சொல்லு. சொல்லவே பைடிமே 500 கொடுத்துடணும். ட்ரெட் நார்வை சொன்னே டீலேட்ட இந்த டீலே ஃபாகஸ்லோ இந்த அரேஸ்ட்மென்ட் எடுக்கoida ஆஷு சொன்னாரு ఆంధ్రకాశందరూ కూడా దిగబడము స్టేషన్లో ఉన్న ఏ ఏకాశాలు వేస్తాయి అసలు వాళ్ళకు మర్యాద ఇవ్వకపోవడం ముందు చెప్పడం అని మరవడం ఇది ఇప్పటి నుంచి కాదు మూడున్నర సంవత్సరాల నుంచి వాళ్ళు ఇలాగే అందరూ వచ్చిన వేస్తాయిలో వాళ్ళ దిక్కులో పెట్టుకోవడం వాళ్ళు చెప్పినట్టే నడవాలి ఎస్ఐ ఎస్ఐ సొంతంగా నడవడానికి లేదు ఎస్ఐ సొంతంగా చెప్పాలంటే వీళ్ళు పని మానేస్తారు

ஓகேண்ணா சரிண்ணா அந்த நினைக்கிற அந்த